Welcome to Sanatan channel. నేను మీ రాజు. ఈరోజు తల్లి గర్భంలో ఉన్నప్పుడే ప్రహ్లాదుడు, పరీక్షిత్ మహారాజులు ఏ విధంగా వారి యొక్క మేధస్సు, వారి యొక్క శక్తి స్వరూపాలు ఏ విధంగా ప్రదర్శించారన్న విషయాన్ని తెలియజేయాలనుకుంటున్నాను. ఈ విషయాన్ని తల్లి గర్భంలో ఉన్నప్పుడే పరీక్షిత్ మహారాజు, ప్రహ్లాదుడు ఏ విధంగా ఉన్నారన్న విషయాన్ని భక్తకవి పోతన రాసినటువంటి భాగవతము అనే గ్రంథంలో వివరించడం జరిగింది. ఇప్పుడు మీకు పరీక్షిత్ మహారాజు జన్మించిన విషయాన్ని గురించి తెలియాలనుకుంటున్నాను. పరీక్షిత్ మహారాజు ఉత్తర గర్భంలో, అంటే తన తల్లి ఉత్తర గర్భంలో ఉన్నప్పుడు ఆ రోజు అశ్వత్థాముడు శరాగ్ని ప్రయోగించినప్పుడు, తనపైన ప్రయోగించినప్పుడు ఆ తల్లి గర్భంలో, ఉత్తర గర్భంలో ఉన్న పరీక్షిత్ మహారాజుకు ఎటువంటి హాని కలగకుండా చూడడానికి ఆ రోజు తన గర్భస్థితిలో ఉన్నటువంటి పరీక్షిత్ మహారాజును శ్రీకృష్ణుడు తన చక్రమును అడ్డుగా పెట్టి ఆ శిశువును కాపాడాడు. ఆ శిశువును కాపాడినటువంటి పరీక్షిత్ మహారాజు తనను కాపాడింది ఎవరో ఆ తల్లి గర్భంలో చూశాడు. ఆ చూసిన వ్యక్తి భగవంతుడు అని దర్శించుకొని, అలాగే తను తన తల్లి గర్భంలో నుంచి భూమి మీదికి వచ్చినాక ఆ భగవంతుని రూపాన్ని చూడాలి అని పరీక్షిస్తూ ఉండేవాడు. అలాగా భగవంతుణ్ణి పరీక్షిస్తూ ఉండేవాడు కాబట్టి అతనికి విష్ణురాతుడనే పేరు జాతకపరంగా పెట్టినా కూడా భగవంతుని కోసం ఎదురు చూస్తూ తనను కాపాడింది తల్లి గర్భంలో ఉన్నప్పుడు తనను కాపాడిన ఆ భగవంతుణ్ణి ఎదురు చూస్తూ పరీక్షిస్తూ ఉన్నాడు కాబట్టి ప్రజలందరూ ఆ శిశువుకు పరీక్షిత్తు అనే పేరు పెట్టారు. ఈ విధంగా ఉత్తర గర్భంలో పరీక్షిత్తు మహారాజు ఉన్నప్పుడు అశ్వత్థాముడు ప్రయోగించిన ఆ బాణ ప్రభావం వలన తన ప్రాణానికి ఏ హాని కలగకుండా శ్రీకృష్ణుడు అడ్డుగా చక్రము ఉంచి కాపాడాడు. ఈ విషయం అనేది మనకు భక్తకవి పోతన వివరించాడు. అలాగే ప్రహ్లాదుడు కూడా తన తల్లి గర్భంలో ఉన్నప్పుడు తల్లి గర్భంలో ఉన్నప్పుడు ప్రహ్లాదుడు నారదుల మహర్షి మహర్షి నారదుల వారు శ్రీహరి యొక్క నామస్మరణను చేయాలి అని తనకు నామస్మరణ అనేది చేశాడు. తల్లి గర్భంలో ఉన్నప్పుడే శ్రీమన్నారాయణుడు తన మంత్రాన్ని ఉపదేశించాడు. ఆ విధంగా ఉపదేశించడం ద్వారా ప్రహ్లాదునికి తల్లి గర్భంలో ఉన్నప్పుడే నారాయణుడు మంత్రాన్ని జపించిన శ్రీమన్నారాయణి మంత్రాన్ని ఉపదేశించిన నారదుడే తనకు గురువుగా మారి తల్లి గర్భంలో నుంచే ప్రహ్లాదుడు తన ఈ విధంగా ప్రహ్లాదుడు తన తల్లి గర్భంలో ఉన్నప్పుడే నారదుడు శ్రీమన్నారాయణి మంత్రాన్ని ఉపదేశించడం ద్వారా ప్రహ్లాదుడు తన తల్లి గర్భంలో ఉన్నప్పటి నుంచే ఆ శ్రీమన్నారాయణ్ణి జపిస్తూ శ్రీమన్నారాయణునికి భక్తుడుగా మారిపోయాడు. అలాగే తను తల్లి గర్భంలో నుంచి భూమి మీదికి వచ్చిన తర్వాత అదేవిధంగా శ్రీమన్నారాయణ్ణి మంత్రాన్ని జపిస్తూ శ్రీమన్నారాయణునికి భక్తుడుగా మారి నాలుగు సంవత్సరాల వయసులోనే తన తండ్రి శ్రీహరికి విరోధిగా ఉన్నటువంటి తన తండ్రి తనతో బలవంతంగా శ్రీమన్నారాయణ మంత్రాన్ని మానిపించాలని ఎన్ని ప్రయత్నాలు చేసినా కూడా అది విజయం కాలేదు. చివరికి శ్రీమన్నారాయణుడు ఎక్కడ ఉన్నాడో చూపించు అని ప్రహ్లాదుడిని అడిగినప్పుడు శ్రీమన్నారాయణుడు అంతటా ఉన్నాడు, ఇందు ఉన్నాడు, ఇందు గలడందు లేడంటూ సందేహం వలదు అని ఈ యొక్క పద్యంలో భక్తకవి పోతన వివరించడం జరిగింది. ఇక్కడ ఉన్నాడు అక్కడ లేడు అనే సందేహం అనేది లేకుండా ఎక్కడ చూసినా కూడా ఆ శ్రీమన్నారాయణుడు కనిపిస్తున్నాడు అనే విషయాన్ని తాను ప్రహ్లాదుడు తన తండ్రికి వివరించాడు. అయితే ప్రహ్లాదుడు చెప్పిన విషయాన్ని తన తండ్రికి కోపం వచ్చి ఈ స్తంభంలో ఉన్నాడా అని నిరూపించు అని ప్రహ్లాదుని అడిగినప్పుడు స్తంభంలో కూడా ఉన్నాడు అని తన తండ్రి హిరణ్యకశిపునికి చెప్పినప్పుడు కోపంతో తన తండ్రి గదతో ఆ స్తంభాన్ని కొట్టడం ద్వారా ఆ స్తంభము రెండుగా పగిలిపోయి అందులో నుంచి శ్రీమన్నారాయణుడు నరసింహమూర్తిగా, అంటే సింహము తలతో మనిషి శరీరంతో నరసింహ సింహము తలతో నరుని శరీరంతో నరసింహ అవతారంగా ఉద్గారణం చేసి సింహం నుంచి సింహము నరుని రూపము కలిసి నరసింహ అవతారము సింహం నుంచి నరసింహం నుంచి ఈ విధంగా స్తంభం నుంచి నరసింహ అవతారము శ్రీమన్నారాయణుడు ఆవిర్భవించి ప్రహ్లాదుని కాపాడాడు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి, subscribe.